Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించి టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు మనము ఆ ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ 8 వీడియోస్ అప్లోడ్ చేశాము. ఇప్పుడు మనం చెప్పుకునే వీడియోలో మోడల్ పేపర్ నెంబర్ 9లో మొదటి 40 ప్రశ్నలను ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకున్న ఎంసీక్యూస్ అనేవి మార్కెట్లో మనం రిలీజ్ చేసిన మోడల్ పేపర్స్ బుక్లోనివి. ఈ పుస్తకము హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ పుస్తకం కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనము మోడల్ పేపర్ నెంబర్ 9లో ఉన్నాము. క్వశ్చన్ నెంబర్ 1, కింది వాటిని జతపరుచుము. మనకి రచనలు రచయితల గురించి అడిగారు. అందులో అశ్వఘోషుడు శారీపుత్ర ప్రకరణం, బాణుడు కాదంబరి, కాళిదాసు గారు మాలవికాగ్నిమిత్రం, విశాఖదత్తుడు ముద్రా రాక్షసాన్ని రచించారు. ఎవరు ఏ రచనలు చేశారు అది మనకి అడిగిన ప్రశ్న. నెక్స్ట్ రెండో ప్రశ్న, జోర్వే సంస్కృతి ఈ కాలానికి చెందినది. జోర్వే ఈ సంస్కృతి మనకు తామ్ర శిలాయుగంలో కనిపిస్తుంది, ఈ జోర్వే సంస్కృతి. రెండో దానికి answer A. Next question number 3, భారతదేశంలో మొట్టమొదటిసారి మార్కెట్ నియంత్రణను ప్రవేశపెట్టిన ముస్లిం పాలకుడు. మనకు ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఢిల్లీ సామ్రాజ్యాన్ని 5 వంశాలు పరిపాలించాయి. అందులో ఖిల్జీ వంశంలో అల్లావుద్దీన్ ఖిల్జీ గారు భారతదేశం పరిపాలించిన గొప్ప పాలకులు, ఆయన కూడా ఒకరు. ఆయన అద్భుతమైన మార్కెట్ సంస్కరణ ప్రవేశపెట్టారు. అందులో భాగంగా వ్యాపారస్తులందరూ కూడా నమోదు చేసుకున్నటకు దఫ్తర్లో ఒక రిజిస్టర్ లాగా నమోదు చేసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వ ధరలను మాత్రమే, ప్రభుత్వం నిర్దేశించిన ధరలను మాత్రమే అమ్మే విధంగా వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అలావుద్దీన్ ఖిల్జీ అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. అందులో మార్కెట్ సంస్కరణలు కూడా ఒకటి. మూడో దానికి answer A. Question number 4, servants of India society. చూడండి, సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ ఈ సంస్థను ఎవరు స్థాపించారు అంటే గోపాలకృష్ణ గోఖలే గారు.
మహాత్మా గాంధీ గారికి రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలే. ఆయన సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ అనే సంస్థను స్థాపించారు. క్వశ్చన్ నెంబర్ 5, మంగళ్ భారత్ అనే గ్రంథాన్ని వ్రాసిన జాతీయ నాయకుడు ఎవరు? మంగళ్ భారత్ మనకి ఆచార్య వినోబా భావే గారు ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. ఐదో దానికి answer D. Next question number 6, nuclear పేలుడు ద్రవ్యాలు భారతదేశంలో ఎక్కడ పరీక్షించబడతాయి? చూడండి, మనకు అణుపరీక్ష నిర్వహించారు 2 సార్లు. ఈ అణుపరీక్ష నిర్వహించింది ఎక్కడ అంటే రాజస్థాన్లోని పోఖ్రాన్. రాజస్థాన్లోని పోఖ్రాన్ ఇందిరాగాంధీ గారి టైంలో నిర్వహించారు. అదేవిధంగా మనకి వాజ్పేయి గారి హయాంలో కూడా అణుపరీక్ష నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 7, అత్యధిక ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించే పరికరం. ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనం పైరోమీటర్ను ఉపయోగిస్తాం. పైరోమీటర్. ఏడో దానికి answer D. Next question number 8, proton. మనకి ఇక్కడ ప్రశ్న ఏమడిగారు? మ్యాచ్ the following ఇచ్చారు. ఇందులో ప్రోటాన్ మనకి రూథర్ఫర్డ్ గారు కనిపెట్టారు. అదేవిధంగా ఎలక్ట్రాన్ జేజే థామ్సన్ గారు, న్యూట్రాన్ జేమ్స్ చాడ్విక్ గారు, పోసిట్రాన్ కార్ల్ డి అండర్వన్. ఇది మనకి ఎనిమిదో దానికి ఆన్సర్. తొమ్మిదోది సార్క్ కంట్రీస్ ఉన్నాయి కదా, దక్షిణాసియా దేశాల కూటమి సార్క్. ఈ సార్క్ భావన ఎవరి మెదడులో ఉద్భవించినది? మనకి జియావుర్ రహమాన్ గారి యొక్క ఆలోచన ప్రకారం ఏర్పడిందే ఈ SAARC. Next question number 10, జాతీయ సాంకేతిక దినాన్ని మే 11వ తేదీని జరుపుటకు కారణం ఏంటి? చూడండి, మే 11, 1998 మే 11వ తేదీన రెండోసారి అణుపరీక్షలు పోఖ్రాన్లో నిర్వహించారు కనుక మే 11వ తేదీని సాంకేతిక దినోత్సవం, టెక్నాలజీ డేగా మనము జరుపుకుంటున్నాం. ఓకే, పోఖ్రాన్లో అణుపరీక్షలు విజయవంతంగా జరిపినారు కాబట్టి మే 11 నేషనల్ టెక్నాలజీ డే. పదో దానికి answer D. Question number 11, Bharat Ratna Mokshagundam Visvesvaraya యొక్క జన్మదినమైన ఈ కింది ఏ రోజును జాతీయ ఇంజనీర్స్ డే? మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినం మనకి సెప్టెంబర్ 15వ తేదీ. ఆయన బర్త్డే జాతీయ ఇంజనీర్స్ డే. 11వ దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ 12వది, ఓజోన్ పొర పరిరక్షణ కోసం అంతర్జాతీయ దినోత్సవం. ప్రతి సంవత్సరం ఓజోన్ గురించి మనకు మ్యాక్సిమం వస్తుందండి ప్రతి మోడల్ పేపర్లో. ఈ ఓజోన్ పరిరక్షణకి మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది ఉందని కూడా మనం చెప్పుకున్నాము. సెప్టెంబర్ 16 ఓజోన్ డే. 12 దానికి answer A. Question number 13, foot fault అను క్రీడా పదం ఏ క్రీడకు సంబంధించింది? ఫుట్ ఫాల్ట్ అనేది మనకు టెన్నిస్లో సర్వీస్ చేసే విషయానికి సంబంధించిన పదం తరచుగా వాడుతూ ఉంటారు ఫుట్ ఫాల్ట్. మనకి 13 దానికి ఆన్సర్ D. Question number 14, ముంబైలో బ్రాబోర్న్ స్టేడియం ఈ క్రీడకు సంబంధించింది. బ్రాబోర్న్ స్టేడియం మనకు క్రికెట్కి సంబంధించింది ముంబైలో. ఇదిగోండి ఆప్షన్ బి. 14వ దానికి answer B. Question number 15, Baisakhi పండుగను ఏ రాష్ట్రం జరుపుకుంటారు? మనకు బైశాఖి పండుగ పంజాబ్లో నిర్వహిస్తారు, పంజాబ్. 15వ దానికి సి. 16, ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ ఈ సంగీత పరికరం ప్రయోగించుటలో నేర్పరి. షహనాయి అనే సంగీత పరికరాన్ని ఈ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ గారు ఫేమస్ అందులో. 17, ఆంధ్ర పితామహుడు అను బిరుదు ఎవరికి ఉంది? మనకి ఆంధ్ర కేసరి, ఆంధ్రరత్న ఇవన్నీ బిరుదులు ఉన్నాయి, రకరకాల బిరుదులు. అందులో ఆంధ్ర పితామహుడు అనే బిరుదు ఎవరికి ఉంది అంటే మాడపాటి హనుమంతరావు గారికి ఉన్నటువంటి బిరుదు ఆంధ్ర పితామహుడు. 17 దానికి answer B. 18, lady with the lamp, lady with the lamp అని ఫ్లోరెన్స్ నైటింగేల్ గారిని పిలుస్తారు, ఫ్లోరెన్స్ నైటింగేల్. నెక్స్ట్ 19, మొదటి గ్రాండ్ స్లామ్ టెన్నిస్ టైటిల్ సాధించిన భారతీయుడు. ఇది మనకి ఇంపార్టెంట్ ప్రశ్న అండి. మనకి క్వశ్చన్ నెంబర్ 19, మొదటి grand slam title tennis title సాధించిన భారతీయుడు. మనకు గ్రాండ్ స్లామ్ టెన్నిస్లో గ్రాండ్ స్లామ్కి సంబంధించి యుఎస్ ఓపెన్, ఫ్రెంచ్ ఓపెన్, అదేవిధంగా వింబుల్డన్ ఇవన్నీ ఉంటాయి, ఆస్ట్రేలియన్ ఓపెన్, 4 రకాలు. ఇందులో ఎవరు ఫస్ట్ టైం ఏ భారతీయుడు గ్రాండ్ స్లామ్ విజేతగా నిలిచాడు అంటే మహేష్ భూపతి గారు. 1997లో ఫ్రెంచ్ ఓపెన్లో మిక్స్డ్ డబుల్స్ విభాగంలో ఆయన విజయం సాధించడం జరిగింది. 19వ దానికి సి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 20, గుండె మార్పిడి ఆపరేషన్ నిర్వహించిన మొదటి భారతీయుడు. గుండె మార్పిడి ఆపరేషన్ నిర్వహించింది ఎవరంటే మొదటిగా డాక్టర్ వేణుగోపాల్ గారు. 20వ దానికి answer A. Next question 21, ELISA test. ELISA అంటే enzyme linked immunizational sorbent assay. చూడండి, enzyme linked immunosorbent assay, ELISA test చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి ఆన్సర్ సి. 22, మొక్కలు దేని ద్వారా నత్రజని గ్రహిస్తాయి? మనకు నత్రజని గ్రహించడము మనకు మొక్కల పెరుగుదలకు పోషకానికి ఉపయోగపడుతుంది. అది గాలి ద్వారా, వాయువు ద్వారా గ్రహించడం జరుగుతుంది. 22వ దానికి ఆన్సర్ బి. 23, ప్రపంచంలో వరి ఉత్పత్తిలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది? ఏ స్థానంలో ఉందో అడిగారు. వరి ఉత్పత్తిలో మనము ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నాం. 23వ దానికి సి. నెక్స్ట్ 24, భూమిపై ఉష్ణ సంతులనం హాట్ బ్యాలెన్స్ ఎలా నిర్వహించబడుతుంది? మనకు సూర్యుడి నుంచి సూర్యరశ్మి రూపంలో భూమికి ఉష్ణం వస్తుంది, మళ్ళీ వెళ్తుంది, అది ఎలా బ్యాలెన్స్ అవుతుంది అని ఇచ్చారు. చూడండి ఆప్షన్స్.
సౌరశక్తి ధూళి కణాలు శోషించుకోవడం వల్ల, కరెక్టే, బ్యాలెన్స్ అవుతుంది ఫలితంగా. సౌరశక్తిని భూమి గ్రహిస్తుంది, మళ్ళీ తిరిగి వెళ్తుంది. అప్పుడు మనకు ఓజోన్ పొర అడ్డుకుంటుంది, ఈ కణాలన్నీ అడ్డుకుంటాయి, ఈ లేయర్స్ అన్ని వాయువులన్నీ కూడా అడ్డుకుంటాయి. అది మనకు ఆల్బిడో అంటాం. చూడండి, సౌరశక్తిని భూమి గ్రహించడం వల్ల, ఇది కూడా కరెక్టే. 24వ ప్రశ్న, భూమిపైకి వచ్చే సౌరశక్తి పరావర్తనం. పరావర్తనం అంటే వచ్చిన సూర్యరశ్మి మళ్ళీ రిఫ్లెక్ట్ కావడం, అది కరెక్టే. భూమిపైకి హ్రస్వ తరంగాల రూపంలో వచ్చే సౌర వికిరణం మరియు భూమి నుండి దీర్ఘ తరంగాల రూపంలో వెలువడే భూ వికిరణాల వల్ల, ఇది కూడా కరెక్టే. వీటన్నిటి వల్ల హార్ట్ బ్యాలెన్స్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ 25వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వేరుశనగ పంట ఎక్కువగా పండిస్తారు? వేరుశనగకు ఫేమస్ మన రాయలసీమలో అనంతపురం జిల్లా. నెక్స్ట్ 26వ ప్రశ్న, కింది వాటిని జతపరచండి. Indira Gandhi zoological park, Indira Gandhi zoological park Vizag. Nelapattu, Nelapattu గతంలో మనకు నెల్లూరు, ఇప్పుడు Tirupati. Coringa Kakinada. Great Indian bustard sanctuary Nandyal. Next ఏ భౌగోళిక ప్రాంతము మనకు ఎక్కడ లొకేట్ అయి ఉన్నాయో మనం తెలుసుకోవాలి మన రాష్ట్రంలో. నెక్స్ట్ 2011 జనాభా లెక్కల ప్రకారం షెడ్యూల్ కులాలు అధికంగా ఉన్న రాష్ట్రం అంటే ఎస్సీ పాపులేషన్ ఎక్కడ, ఏ రాష్ట్రంలో ఉంది? ఉత్తరప్రదేశ్. చూడండి, total population Uttar Pradesh, only urban population అంటే పట్టణ జనాభా ఎక్కడ అంటే మహారాష్ట్ర. ఎస్సీ పాపులేషన్ అంటేనేమో ఉత్తరప్రదేశ్, ఎస్సీ పాపులేషన్ పర్సంటేజ్ అంటేనేమో పంజాబ్. చూడండి నెక్స్ట్ 28వ ప్రశ్న, the theory of wages, inclusive growth in India, Asian drama. Asian drama అంటే మనకు గున్నార్ మిర్దల్ గారు ఫేమస్ బుక్ అది. The stages of economic growth, ఇది మనకు స్టేజ్లు ఉంటాయి ఆర్థిక వృద్ధిలో, అది రోస్టోగా రచించారు. Inclusive growth in India Mahendradev గారు రచించారు. The theory of wages John Hicks గారి యొక్క రచన. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 29, ఈ కింది జతను పరిశీలించండి అని ఇచ్చారు. సంతులిత వృద్ధి, బ్యాలెన్స్డ్ గ్రోత్, రాగ్నర్ నక్స్ కరెక్టే. Big push theory, big push సిద్ధాంతం మిల్టన్ ఫ్రీడ్మన్ కాదండి, రొజెస్టిరాన్ రోడాన్ సార్, రొజెస్ట్రిడాన్ రోడాన్, ప్రొజెస్టిరాన్ రోడాన్. నవకల్పనలు న్యూ ఇన్నోవేషన్స్ షుంపీటర్ కరెక్టే. మిగులు విలువ కార్ల్ మార్క్స్, ఇవి కరెక్టే. సరైనవి ఏంటి? ఏసిడి, బి సరైనది కాదు, ఏసిడి ఆప్షన్ డి. 29వ దానికి ఆన్సర్ డి. 30, సూక్ష్మ అర్థశాస్త్రము స్థూల అర్థశాస్త్రం అనే మాటలు మనకు మైక్రో ఎకనామిక్స్, మ్యాక్రో ఎకనామిక్స్ ఇవి రాగ్నర్ ఫ్రిష్ గారు తీసుకొచ్చారండి. 30వ దానికి ఆన్సర్ ఏ. 31, ఈ కింది వ్యాఖ్యలు పరిశీలించండి. గ్లోబల్ ట్రాన్స్వర్సాలిటీ అవార్డ్ 2024ను ప్రకాశం జిల్లా దర్శికి చెందిన పొదిలి రాజశేఖర రాజు అందుకున్నారు. కరెక్టే. దేశంలో జల సంరక్షణ, వర్షపు నీటి సేకరణ ద్వారా గ్రామీణాభివృద్ధి కృషి చేసిన వ్యక్తులకు కేంద్ర జలశక్తి శాఖ ఈ అవార్డు ఇస్తుంది. ఎందుకు ఇస్తారు ఈ అవార్డు? జల సంరక్షణ చేపట్టినందుకు. ఎక్కడ? గ్రామాల్లో. ఈ అవార్డు ఎవరు ఇస్తారు? కేంద్ర జలశక్తి శాఖ. 2024లో ఎవరికి ఇచ్చారు? దర్శికి చెందిన రాజశేఖర్ రాజుకి ఇచ్చారు. ఈ రెండు కూడా సరి అయినవే. ఏ మరియు బి రెండు సరైనవి. నెక్స్ట్ 32, ఈ కింది వ్యాఖ్యలలో ఏవి ఒప్పు? చూడండి. దేశంలోనే తొలిసారిగా పూర్తి స్థాయి మహిళా సిబ్బందితో కూడిన సఖి డిపో న్యూఢిల్లీ ఢిల్లీలోని సరోజిన్ నగర్లో ప్రారంభించారు. కరెక్టే. 2022 గుజరాత్ అల్లర్లను బేస్ చేసుకుని తీసిన చిత్రం the Sabarmati report. గుజరాత్లో 2002లో అల్లర్లు జరిగే దాన్ని బేస్ చేసుకుని తీసిన సినిమానే సబర్మతి రిపోర్ట్, అది కరెక్టే. ఈ మూవీ డైరెక్టర్ రంజన్ చందేల్. ఇవన్నీ ఏబిసి అన్ని సరైన స్టేట్మెంట్స్. క్వశ్చన్ నెంబర్ 33, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఈ కింది ప్రతిపాదన పరిశీలించండి. పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేసిన డిసెంబర్ 15వ తేదీని ఏటా ఆత్మార్పణ దినంగా నిర్వహించాలి అని ప్రభుత్వం నిర్ణయించింది. కరెక్టే కదా? కరెక్టే. మనకి అక్టోబర్ 19వ తేదీ నాడు పొట్టి శ్రీరాములు గారు దీక్ష ప్రారంభించి డిసెంబర్ 15వ తేదీ నాడు ఆయన 952లో మరణించడం జరిగింది. దాదాపు 58 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ఆయన మరణించిన దినం ఆయన ఆత్మార్పణ చేసుకున్న దినం కాబట్టి ఆత్మార్పణ దినంగా నిర్వహించాలి అని గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. కరెక్టే. రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ అమలులో రాష్ట్రం 4వ స్థానం నిలిచింది. ఇది కరెక్టే. ఆధ్యాత్మిక గురువు కనకదాసు జయంతి నవంబర్ 18, అది రాష్ట్ర పండుగ నిర్ణయించారు. ఇది కరెక్టే. రాజధాని అమరావతి నిర్మాణానికి 25,000 కోట్ల రుణం ప్రతిపాదనకు ఆసియా అభివృద్ధి బ్యాంక్ ఆమోదం తెలిపింది. చూడండి, 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంక్ ఇస్తామని చెప్పింది, కానీ 25,000 కోట్లు ఆసియా అభివృద్ధి బ్యాంక్ కాదు. ఏబిసి ఈ మూడు సరైనవి. క్వశ్చన్ అడిగారు, సరైనవి ఏంటి అని అడిగారు. ఏబిసి డి సరైనది కాదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 34, ఈ కింది వ్యాఖ్యలు గ్రహించుము.
2025 జనవరి 15న ముంబైలోని నేవల్ డాక్ యార్డ్లో ఒకేసారి 3 యుద్ధ నౌకలను ప్రారంభించారు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. కరెక్టే, నావల్ డాక్ యార్డ్లో 3 యుద్ధ నౌకలు ప్రారంభించారు. అందులో యుద్ధ నౌకలు INS Surat, INS Nilgiri, INS Vagsheer. ఇది కరెక్టే. యుద్ధ నౌకలను రష్యా సహకారంతో జలాంతర్గామిని దక్షిణ కొరియా, దక్షిణ కొరియా కాదండి, ఇది రాంగ్ ఆన్సర్. సరైనవి ఏ మరియు బి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వ్యాఖ్యలలో ఏవి ఒప్పు, ఏవి కరెక్ట్ అని అడిగారు. చూడండి, జనవరి 6న గుజరాత్లో తొలి హెచ్ఎంపివి వైరస్ కేసు నమోదైంది. హెచ్ఎంపివి అంటే హ్యూమన్ మెటప్నియో వైరస్, కరెక్టే. మొదటిసారిగా 2001లో గుర్తించారు, ఇది కరెక్టే. ఈ వ్యాధి లక్షణాలు చర్మంపై మొత్తం బొబ్బలు ఏర్పడి వారం రోజుల్లో ప్రాణాపాయంగా మారుతుంది అనేది రాంగ్ అండి. గొంతు నొప్పి, శ్వాస ఆడకపోవడము, ఎలర్జీ ఇలాంటి లక్షణాలు ఉన్నాయి కానీ బొబ్బలు ఏర్పడడం అదేం లేదు. సహజంగా 5 ఇయర్స్లో పిల్లలు లేదా 65 ఇయర్స్ పెద్దలకు వస్తుంది. ఏబిసి సరైనవి, ఆప్షన్ సి. 35కి సి. 36, ఇస్రో నూతన చైర్మన్ నియామకానికి సంబంధించి ఏవి సరైనవి? మనకు సోమనాథ్ గారి ప్లేస్లో నారాయణన్ గారు ప్రజెంట్ ఇస్రో చైర్మన్. దానికి సంబంధించి 4 స్టేట్మెంట్లు ఇచ్చారు. సరైనది ఏంటో వాళ్ళు గుర్తించమన్నారు, చూద్దాం. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ నూతన చైర్మన్గా డాక్టర్ వి నారాయణన్ బాధ్యతలు స్వీకరించారు. కరెక్టే, వి నారాయణన్ గారు మనకిప్పుడు నూతన చైర్మన్ ఇస్రోకి. నారాయణన్ 4 ఏళ్ల పాటు పదవిలో ఉంటారు. 4 ఏళ్ల పాటు ఏం కాదండి, ఈయన ఉండే టర్మ్ 2 ఇయర్స్. యాక్చువల్గా పర్టికులర్గా టర్మ్ అంటూ ఏం ఉండదు, ఎందుకంటే సతీష్ ధావన్ గారు అత్యధికంగా 12 సంవత్సరాలు ఉన్నారు. మనకి నారాయణ గారు 2 సంవత్సరాలు ఉంటారని తెలియజేశారు. నెక్స్ట్, తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా నాగర్కోయిల్లో మేలకట్టు అనే గ్రామంలో ఈయన జన్మించారు. ఇది కరెక్టే. గతంలో నారాయణన్, ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్ చూడండి, ఇస్రోకు చెందిన లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్ సెంటర్కు డైరెక్టర్గా వ్యవహరించారు. లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్ సెంటర్కి నా గతంలో డైరెక్టర్గా వ్యవహరించారు. ఏ సి డి సరైనవి, B wrong answer. A C D, ఇదిగోండి బి. నెక్స్ట్ క్వశ్చన్ 37, ఆలోచన మరియు భావ ప్రకటన స్వేచ్ఛ మనకి ఇది ప్రవేశికలో ఉంటుంది. వాక్కు మరియు భావ ప్రకటన స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వాతంత్రం అనేది మనకు స్వాతంత్ర హక్కులో వస్తుంది. స్త్రీలు మరియు పిల్లలకు ప్రత్యేక నిబంధనలు సమానత్వ హక్కుకు సంబంధించింది. అల్పసంఖ్యాక వర్గాల ప్రయోజనాల పరిరక్షణ మనకి అల్పసంఖ్యాకులు మనకు సాంస్కృతిక విద్యా విషయక హక్కు, ఇదిగోండి ఇది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, జాబితా 1 జాబితా 2తో జతపరచండి. కింద పేర్కొనబడిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానం. ఇది కూడా మనకు మ్యాచ్ the following. చూడండి, కేసులు ఇచ్చారు మనకు పాలిటీలో ఆర్టికల్స్ ఇంపార్టెంటే, కేసులు కూడా ఇంపార్టెంటే, రాజ్యాంగ సవరణలు కూడా ఇంపార్టెంటే. చూడండి, ఇందిరా సహాని కేసు. ఇందిరా సహాని కేసు అనేది వెనకబడిన తరగతుల రిజర్వేషన్ సంబంధించింది. మినర్వా మిల్స్ 1980లో వచ్చింది. ఆదేశ సూత్రాలు ప్రాథమికులకు మధ్య సమన్వయం కుదర్చడం కోసం న్యాయ సమీక్ష పునరుద్ధరణకు సంబంధించింది. ఏకే గోపాలన్ కేసు, మనకు ఏకే గోపాలన్ కేసు చట్టం ద్వారా రూపొందించిన ప్రక్రియ, మనకు due process of law, procedure established by law ఇవి ఉన్నాయి, వాటికి సంబంధించింది. శంకరీ ప్రసాద్ కేసు వచ్చేసి 1951లో మొదటి రాజ్యాంగ సవరణ మీద వేసినటువంటి కేసు. శంకరీ ప్రసాద్ గారి కేసు వేసినప్పుడు రాజ్యాంగ సవరణను న్యాయ సమీక్ష గురి చేయలేము అని సుప్రీంకోర్టు తెలియజేసింది. రాజ్యాంగం యొక్క మూడో భాగం సవరించే పార్లమెంట్ అధికారాన్ని సమర్థించెను. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో హామీ ఇవ్వబడిన ప్రాథమిక హక్కులను దీని ద్వారా మాత్రమే తాత్కాలికంగా తొలగించవచ్చు. ప్రాథమిక హక్కులు ఎలా తొలగిస్తారు అంటే జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటన సమయంలో తొలగించవచ్చు. నెక్స్ట్, సస్పెండ్ చేయొచ్చు. 39A. 40 ప్రతిపాదన హేతువు. భారత రాజ్యాంగం న్యాయ వ్యవస్థ సర్వోన్నతను గుర్తించింది. కరెక్టే కదా? కరెక్టే, న్యాయ వ్యవస్థ సర్వోన్నతను గుర్తించింది. ప్రాథమిక హక్కులపై విధించే పరిమితులను వాటి సహేతుకతకు వేటిని కలిగి ఉండాలో అనే ప్రశ్నలు న్యాయస్థానం నిర్ణయించబడతాయి. ఇది కరెక్టే. ఏఆర్ రెండు విడిగా సరైనవి, ఆర్ఏకు సరైన వివరణ. ఇవి మనకు 40 ప్రశ్నలు. నెక్స్ట్ మనకి జనరల్ ఇంగ్లీష్లో 41 to 80 ఉన్నాయి. ఇలా 80 ప్రశ్నలు అయిన తర్వాత ఈ 80 ప్రశ్నల సమాధానాలు కూడా డీటెయిల్గా మన యొక్క మోడల్ పేపర్ బుక్లో ఉన్నాయి. ప్రాక్టీస్ చేయుటకు OMR answer sheet కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఈ బుక్ కావాలి అని అనుకుంటే మీ దగ్గరలో ఉన్న బుక్ స్టాల్లో తీసుకోండి, లేదా పోస్టల్ ద్వారా కావాలి అనుకుంటే 9100140284 నెంబర్కి వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే బుక్ పంపించడం జరుగుతుంది. Thank you very much.